శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మేమిద్దరము కొన్ని దినాలు ప్రయాణం చేసి మరి ఒక గ్రామానికి చేరుకున్నాము. శ్రీ ధర్మగుప్తుల వారును నేనును శ్రీపాదుల వారి నామస్మరణం చేసుకుంటూ వారి అపారమైన దయాదాక్షిణ్యాలను తలసుకుంటూ ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాం. మార్గమధ్యమున మాకు ఎవరో ఒకరు ఆతిథ్యమిస్తూ వస్తున్నారు. కొన్ని చోట్ల రెండెడ్ల బండిపై ప్రయాణం చేశాం, కొన్ని చోట్ల గుర్రపు బండి మీద ప్రయాణం చేశాం, మరికొన్ని చోట్ల కేవలం పాదచారులుగానే ప్రయాణం చేశాం. మేము ఏ విధంగా ప్రయాణం చేసినను, మార్గమధ్యమున ఎవరి ఆతిథ్యమును స్వీకరించినను అదంతయు పరోక్షంగా వీక్షించెడి శ్రీపాద శ్రీవల్లభుల లీలా విశేషంగానే తలంచాము. మేము చేరుకున్న ఆ గ్రామం నందలి విశేషమేమంటే, ఒకానొక బ్రాహ్మణ గృహమున ఆ ఇంటిలోని సామానంతయు వీధిలో పడవేయబడుచుండెను. అతని భార్యాపుత్రులు కూడా గృహమునకు వెలుపలనే ఉన్నారు. ఆ బ్రాహ్మణుడు ఒక రుణదాత నుండి కొంత ద్రవ్యాన్ని రుణంగా పొంది ఉన్నాడు. అతడు రుణం తీర్చలేకపోయాడు. ఒకనాడు రుణదాత ఈ బ్రాహ్మణుని సమీపించి నిలువుమని గద్దించెను. అతడు నిలచెను. ఒక బొగ్గుతో అతని చుట్టూరా ఒక రేఖ గీయబడెను. ఆ రేఖను దాటి బ్రాహ్మణుడు వచ్చుటకు వీలులేదు. ఎన్ని దినములలో రుణం తీర్చెదవో యజ్ఞోపవీతం పట్టుకుని తేల్చి చెప్పవలసిందని రుణదాత గద్దించెను. రెండు పక్షములలో రుణమును తీర్చెదనని బ్రాహ్మణుడు పలికెను. అనుకున్న విధంగా ద్రవ్యం సర్దుబాటు కాకపోవుటచే అతడు తన మాటను నిలుపుకొనలేకపోయెను. గడువు తీరిన తదుపరి మేము ఇంటిని స్వాధీనం చేసుకుందుమని రుణదాత ఇదివరకే నిష్కర్షగా చెప్పెను. అతడు చెప్పిన విధంగానే ఈ ఆగడం చేయబడుతూ ఉన్నది. బ్రాహ్మణుడును భార్యాబిడ్డలను దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ ఊరి వారందరూ చోద్యం చూస్తూ ఉన్నారే కాని ఒక్కరు కూడా సాహసించి రుణదాతకు సర్ది చెప్పి మరికొంత గడువిమ్మని నచ్చజెప్పలేకపోయారు. ఆ బ్రాహ్మణుని దీనావస్థను చూసి శ్రీ ధర్మగుప్తుల వారు విచలితులయ్యారు. వారికి సహాయం చేయాలనే కోరిక ఉన్నది కాని ప్రస్తుతం వారి వద్ద ధనం లేదు. నేను స్వతహా నిర్ధనుడను. అయితే నేను సాహసించి, అయ్యా, ఈ అశక్త బ్రాహ్మణుని మీద దయ ఉంచి మరి రెండు పక్షాలు వ్యవధి ఇవ్వండి. ఈ వ్యవధి లోపల శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహం వలన అతడు తన కష్టాల నుండి గట్టెక్కును. కాస్త స్థిమితంగా ఆలోచించండి. అతడు బాకీ తీర్చుటకు నేను హామీ పడెదను అన్నాను. ఈ మాటలను నేను అప్రయత్నంగా పలికాను. అంతట రుణదాత ఇలా అన్నాడు, సరే, నీ మాటలను నమ్ముచున్నాను. రెండు పక్షముల సమయాన్నిచ్చుచున్నాను. అయితే బాకీ పూరా పరిష్కారమగునంత వరకును మీరిద్దరు బాటసారులు కూడా ఇచ్చట నుండి కదలరాదు. ఒకవేళ బాకీ పరిష్కారం కాని ఎడల ఈ బ్రాహ్మణుని గృహాన్ని స్వాధీనపరుచుకునుటయే కాక నా చేత నిష్ప్రయోజనంగా గడువునిప్పించినందుకు మిమ్ములనిద్దరిని కూడా రచ్చకీడ్చెదను. అప్పుడు న్యాయాధికారి వేయు శిక్షకు మీరిద్దరు కూడా పాత్రులయ్యెదరు.
ఇచ్చిన గడువు లోపల నేను గాని ధర్మగుప్తుల వారు గాని బ్రాహ్మణుల అప్పు తీర్చుట అసంభవం. ఉచిత అనుచితాలు పాటించక, సాధ్యాసాధ్యాలను ఆలోచించక అవివేకి వలె నేను ఈ వాగ్దానం చేశాను. ఇటువంటి అనాలోచిత వాగ్దానానికి నన్ను నేనే నిందించుకోవాలి. శ్రీవల్లభుల వారిని నిందించుట తగదు. నాతో పాటు ధర్మగుప్తుల వారిని కూడా సంకట పరిస్థితుల్లో నెట్టివేశాను. ఇది మరొక పాపకార్యమగును. వాక్కును నియంత్రించుకుని శక్తి లేకపోవుటచే ఎన్ని అనర్థాలు కలుగగలవో ఈ నిదర్శనం చాలు. ప్రభులీలలకు అంతెక్కడ. ఇటువంటి సందర్భములు ఏర్పడినప్పుడు మాత్రమే దృఢభక్తి కలుగుటయో లేక భక్తిరాహిత్యం ఏర్పడుటయో జరుగుచుండును. ధర్మగుప్తుల వారు నిశ్చింతగా ఉన్నారు. వారిలా అన్నారు, శంకరభట్టు, జరిగిన దానికి చింతించకు. జరిగినది, జరుగుచున్నది, జరగబోవునది అంతయును వారి లీలా వినోదం. బ్రహ్మలిఖితమెట్లుండునో అలా జరగక తప్పదు. బ్రాహ్మణుని ఇంటిలో సంభారాలేమీయునూ లేవు. అతడు నిర్ధనుడై ఉండెను. అతడు అతని కుటుంబంలోని వారు ఎలాగూ పస్తు ఉండియే తీరవలెను. వారితో పాటు మేము ఇరువురం కూడా అతిథులమై ఉన్నాం. మేము కూడా పస్తుండే తీరవలెను. శ్రీపాదుల వారి అనుగ్రహమున నిలువ నీడ దొరికింది. అంత మాత్రమే చాలని తలపోశాం. ఆకలిగా ఉన్న వేళలందు, అలసి సొలసి ఉన్న వేళలందు, అప్పుల వారు దండించు వేళలందు ఏమి చేయవలెనో ఏమి చేయకూడదో తెలుసుకోలేని సందిగ్ధ పరిస్థితులందును విషమ పరిస్థితులందును sripada srivallabhulu వారు మాత్రమే దిక్కని మాకు తోచింది. మేము స్నాన సంధ్యలను ముగించుకున్నాం. sripada srivallabhula వారి నామస్మరణ తప్ప వేరు దిక్కులేదని తలచి వారి నామస్మరణకు పూనుకున్నాం. ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంట దైవానికి దీపారాధన చేయుటకు నూనె, వత్తి వగైరా సామాగ్రి కూడా లేవు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను మంత్రమును చెప్పుచుండగా ఇంటిలోని వారందరూ దానిని తిరిగి అనుచున్నారు. ఆ వీధిలోని బాలురు వృద్ధమాతలు పోగయ్యారు. వారు కూడా శ్రీపాదుల వారి ఈ నామస్మరణని భక్తితో చేస్తున్నారు. ఇంతలో ఆ బ్రాహ్మణుని ఇంట కొంతమంది పంటకాపులు కూడా వచ్చి ఉన్నారు. బ్రాహ్మణుని బాకీని తీర్చుటకు నేను హామీ పడినట్లును, నేను ఏదో ఒక మహాపురుషునకు శిష్యుడననియు, అందువల్లనే నా యొక్క దైవీ శక్తితో బ్రాహ్మణుని బాకీ తీర్చుటకు సంసిద్ధుడనయ్యాననియు, నిజంగా దైవశక్తి లేని ఎడల నేను ఇంతటి గట్టి హామీని ఇచ్చి ఉండననియు, నేను గొప్ప జ్యోతిష్కుడననియు గ్రామంలో ప్రచారం ఊపందుకున్నది. ఆ ఊరిలోని పంటకాపులకు పందాలు కాయుట ఎందు ఆసక్తి మెండు. ఆ బ్రాహ్మణుడు రుణం తీర్చగలడని కొందరు, తీర్చలేడని మరికొందరు పందాలు కాస్తూ ఉన్నారు. ఆహా దుర్విధి! సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖంలో పెట్టుకున్నాను. నోటికి వచ్చినట్లు అసాధ్యమైన వాగ్దానాన్నిచ్చి ఇరుకున పడ్డాను. బ్రాహ్మణుని బాకీ తీర్చలేకపోదునా రచ్చకీడ్చుదురు.
నాతో పాటు ధర్మగుప్తుల వారును సంకటంలో పడెదరు. దీనికి తోడు నా యొక్క శుష్క వాగ్దానంపై ఆధారపడి కొందరు పందాలు కూడా కాస్తున్నారు. ఆఖరికి జూదగాళ్ల పందాలకు కూడా నా శుష్క వాగ్దానం కారణమగుచున్నది. దివ్య వినోదియు క్షణక్షణ లీలా విహారియగు శ్రీపాదుల వారి దివ్య శ్రీచరణాలు మాత్రమే దిక్కని నమ్మాను. సత్యం విధాతుం నిజభృత్య భాషితం అని నారద మహర్షి మహావిష్ణువుతో అన్న మాటలు నాకు స్ఫురణకు వచ్చెను. నారాయణుని భక్తులు భృత్యులు పలికిన వాక్కులను నారాయణుడు గమనించి వానిని సత్యవాక్కులుగా చేయవలసిన బాధ్యత నారాయణుడిపైన మాత్రమే ఉన్నదని భావించాను. ఆ గ్రామంలో శరభేశ్వర శాస్త్రి అనే పండితుడున్నాడు. అతడు గొప్ప మంత్రశాస్త్రవేత్త. అతడు ఏదో ఒక ప్రేతాత్మ అనుగ్రహమున భూత భవిష్యత్ వర్తమానాలను తూచా తప్పకుండా చెప్పుచుండెను. కొంతమంది పందెంగాళ్లు శరభేశ్వరుని వద్దకు పోయి విషయాన్ని విన్నవించారు. అతడు ఆ ప్రేతాత్మను శరణు వేడెను. ఆ ప్రేతాత్మ బ్రాహ్మణుడు బాకీ తీర్చలేడని చెప్పింది. దీనితో పందెాల జోరు మరింత హెచ్చెను. గ్రామంలోని పందెగాళ్లైన పంటకాపులు నూర్ల కొలిది వరహాలు పందెం కాస్తున్నారు. శరభేశ్వర శాస్త్రి గొప్పవాడా, శంకరశాస్త్రి గొప్పవాడా అను విషయం ఈ పందెములో నిశ్చయింపబడునని పందెగాళ్లు ఉత్సాహంతో పందాలు కాస్తున్నారు. శ్రీపాద ప్రభు, ఆఖరికి నన్ను జూదగాళ్ల మధ్య నిలిపావు, రచ్చకీడ్చబడుటకు సిద్ధం చేశావు, లేనిపోని ఆశలను కల్పించి ఆ బీద బ్రాహ్మణుని కడగండ్ల పాలు చేయదలిచావు, ధర్మస్వరూపులైన ధర్మగుప్తుల వారిని కూడా సంకటం పాలు చేయదలిచావు. ఈ దివ్య వినోదం యొక్క అంతరార్థమేమిటో నాకు అవగతం కావటం లేదు. అంతంత మాత్రం చదువు గలవాడినైన నేను ఏమాత్రమును ఆధ్యాత్మిక శక్తి లేనివాడను, జ్యోతిష్యాది మహావిద్యలను ఎరగనివాడను, జపతపాలు యోగాభ్యాసాలు కఠినమైన నియమనిష్టలు లేనివాడను. కుతూహలమున శ్రీపాదుల వారి దివ్య చరిత్రను రాయటానికి సంకల్పించాను గాని అందులకు తగిన ఏమాత్రం అర్హత లేనివాడను. నన్ను ఎలా కాపాడి ఉద్ధరించెదవో నీ ఇష్టం అని ప్రార్థించాను. మొండివాడు రాజుకన్నా బలవంతుడని సామెత ఉంది. నాలో మునుపు ఎన్నడూ లేని ఒక ధైర్యం చిగురింపసాగింది. కానున్నది కాకమానదు. శ్రీపాదుల వారు నన్ను ఏదో ఒక విధమైన ఉపాయంచే ఉద్ధరిస్తారని దృఢంగా విశ్వసించాను. శరభేశ్వర శాస్త్రికి ఒక చెల్లెలు ఉన్నది. ఆమె కూడా అదే గ్రామంలో నివసిస్తూ ఉన్నది. ఆమెకు ఉషఃకాలంలో ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఆమెకు మిక్కుటంగా జ్వరం వచ్చినట్లు, ఆమె యొక్క భర్త మరణించినట్లు, ఆమెకు వైధవ్యం కలిగినట్లు ఆ స్వప్నం యొక్క సారాంశం. ఆమె తన అన్నగారైన శరభేశ్వర శాస్త్రిని స్వప్న ఫలితాన్ని గూర్చి ప్రశ్నించెను. శరభేశ్వరుడు తను ఉపాసించు ప్రేతాత్మను ఈ విషయమై అడిగాను. అంతటా ఆ ప్రేతాత్మ ఆమె భర్త దేశ సంచారం నందున్నాడని, మార్గమధ్యంలో దొంగలు ఇతని పైబడి ధనాన్ని దోచుకుని అతన్ని చంపివేశారని చెప్పాను.
ఆమె కన్నీరు మున్నీరుగా విలపించుచుండెను. ఇంతలో పందెగాళ్లు ఆమె ఇంటికి చేరి మన గ్రామంలో శంకరభట్టు అనే మహానుభావుడొకడు అరుదించాడని, అతడు ఘటనాఘటన సమర్థుడని, శ్రీపాద శ్రీవల్లభులనే గొప్ప దైవాన్ని అతడు ఆరాధించుచున్నాడని, అతని వలన సత్య వివరణం పొందవచ్చునని తెలియజేశారు. ఆమె ఇంతకు పూర్వం ఎన్నడూనూ తన అన్నకంటే గొప్పవాడైన పండితుణ్ణి గురించి వినలేదు. మొట్టమొదటిసారిగా తన అన్నను మించిన పండితుణ్ణి గూర్చి విని ఆ మహానుభావుడికి తన బాధను వివరించి ఆశీర్వాదాలు పొందగోరెను. ఆమెను మేమున్న ఇంటికి తీసుకువచ్చారు. అన్నా, నా మాంగళ్యమును కాపాడము అని ఆమె నన్ను దీనంగా ప్రార్థించింది. నా హృదయం ఎంతగానో చిలించిపోయింది. శ్రీపాదుల వారి నుండి వివాహ సమయమున పంచదేవ్ పహాడ్నందలి పంటకాపు పొందిన మంత్రాక్షతలు నా వద్ద కొన్ని ఉండెను. నాలో ఏదో దివ్య స్ఫురణ కలిగింది. సాక్షాత్తు శ్రీపాదుల వారి నుండి ఇయ్యబడిన మంత్రాక్షతలు కనుక ఈమె మాంగళ్యం తప్పక కాపాడబడునని నాకు స్ఫురించెను. అమ్మా, ఈ మంత్రాక్షతలు నీవు తీసుకును. ఇవి పసిడి అక్షింతలు. వీటిని నీ పూజాగృహంలో భద్రపరుచుకును. నీ భర్త కొలది దినాల్లోనే నిన్ను చేరును. ఇది సత్యము తల్లి అని పలికాను. శరభేశ్వర శాస్త్రికి పందెములను కాయు వంటకాపులకు ఈ వర్తమానం అందించారు. అతడు అగ్గిమీద గుగ్గిలమ్మాయను. నిజంగానే నా భర్త సజీవ స్థితిలో ఇంటికి వచ్చిన ఎడల ఆ బీద బ్రాహ్మణుని బాకీ తీర్చివేయుటయేగాక శంకరభట్టును గురువుగా స్వీకరించి నేను కూడా శ్రీపాద శ్రీవల్లభుల వారిని ఆరాధించెదనని ఆమె పలికెను. మూడు రోజులు గడిచినవి. ఆ మూడు రోజులలోనూ కొంతమంది పంటకాపులు నేనుంటున్న బీద బ్రాహ్మణుని ఇంటికి ఆహార సామాగ్రిని తెచ్చుచున్నారు. వారు నా మీద పందెం కాసినవారు. నేను విజయుడనైనచో వారు కూడా విజయం పొందెదరు. వారికి పందెంలో విశేషమైన ధనం లభించును. మూడు రోజుల అనంతరం నాలుగవ రోజు శరభేశ్వర శాస్త్రి చెల్లెల భర్త దేశాంతరం నుండి క్షేమంగా వచ్చెను. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆనందానికి అంతులేదు. నేను ఇచ్చిన మంత్రాక్షతల వల్లనే ఆమెకు సౌభాగ్యం నిలచెనని ఆమె తలపోసెను. ఆమె భర్తను దొంగలు మార్గమధ్యంలో చంపబోగా ముస్లిం పహిల్వాన్ ఒకడు ఆ దొంగలను సంహరించి ఆ బ్రాహ్మణుని రక్షించెను. ఆహా, శ్రీపాదుల వారి మహిమ అపారం. శరభేశ్వర శాస్త్రిలోని అహంకారం నశించెను. నా యొక్క జోస్యం నిజమైన కారణంగా మేము ఉంటున్న ఇంటి యజమాని రుణం శరభేశ్వర శాస్త్రి తీర్చివేశెను. శరభేశ్వరుడు నన్నును ధర్మగుప్తుల వారిని తమ ఇంట ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందని కోరాడు. మేము సరే అన్నాము. శరభేశ్వరుడు, అయ్యా, దశ మహావిద్యలలోనూ ఒకటైన ధూమావతీదేవిని నేను ఆరాధించేవాడను.
తంత్రగ్రంథాల ప్రకారం ఆమె ఉగ్రతారయే. ఆమె ప్రసన్న అయిన ఎడల రోగశోకాలు నాశనం చేయును. కుపిత అయిన ఎడల సర్వసుఖాలను కామనలను నాశనం చేయును. ఈమెకు శరణాగతి చెందుట వలన విపత్తులు నాశనమై సంపదలు లభించును. ఆమెకు కోపం కలిగిన ఎడల క్షుత్పిపాసలు, కలహాలు, దారిద్ర్యాలు సంభవించును. నేను ఆ మహాతల్లి అనుగ్రహాన్ని పొందాను. ఉచ్చాటన మారణాదులు ఆ మహాతల్లి నివారించును. చేతబడి మొదలైన వాటిచే బాధపడు జనులను రక్షించుటకు ఈమె ఉపాసన అనివార్యం. జనులకు హితకరంగా ఉండునట్లు నేను కొన్నాళ్లు పాటు ధనకాంక్షారహితుడనై ప్రవర్తించి ఉన్నాను. ఆ పైన నేను ధనకాంక్ష కలిగిన వాడనై ఉచ్చాటన మారణాదులను పొందిన వారి నుండి ధనాన్ని విశేషంగా ఆకర్షించేవాడిని. ఇది ఆ మహాతల్లికి సమ్మతం కాదాయను. ఇంతలో ప్రాణమయ జగత్తులోని మహాబలీయమైన ఒక ప్రేతాత్మతో నాకు అనుబంధం ఏర్పడింది. ఆ ప్రేతాత్మ సహాయంతో నేను భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పగలుగు అపూర్వమైన శక్తిని పొంది ఉన్నాను. అటువంటి ప్రేతాత్మలు వాటిని ఉపాసించు వారికి చివరకు దైన్యజీవునిగా చేస్తాయి. వాటిని ఉపాసించనే కూడదు. ఒకవేళ ఉపాసించిన పక్షమున ఆ శక్తుల ద్వారా సమకూడిన ధనాన్ని ప్రజా ఉపయోగం కొరకు, అన్నార్తుల కొరకు, అర్ధార్తుల కొరకు దానం చేయవలెను. అటుల చేయుట వలన ఆ ప్రేతాత్మ సదా మన అధీనంలో ఉండును. అలా చేయక స్వార్థంతో ధనార్జనం చేసిన ఎడల ఆ ప్రేతాత్మలు ఏదో ఒక తప్పుడు జోస్యం చెప్పి సాధకుని అవమానాలు పాలు చేసి నిర్ధనునిగా చేయును. అంతేకాకుండా ఒక్కొక్క పర్యాయం మరణం కూడా సంభవింపవచ్చును. స్వార్థం వలన మనలోని పుణ్యరాశి క్షయమైపోవును. అప్పుడు ఆ ప్రేతాత్మ మనలను అష్ట కష్టాల పాలు చేయును. నేను అవివేకినై ధనార్జనం చేయుచు స్వార్థపరుడనై జీవించాను. అందువల్లనే ఆ ప్రేతాత్మ నా కట్టుబాటును తప్పి తప్పుడు జోస్యం చెప్పి నన్ను ఈ ఇరకాటంలో పెట్టింది. నేను అవమానాల పాలయ్యాను. ఈనాటి నుండి మీరు నాకు గురుదేవులు, నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి అని కోరాను. అంతట నేను, అయ్యా, ఈ ప్రపంచానికి, ఈ సృష్టికి శ్రీపాద శ్రీవల్లభులు వారు తప్ప వేరే గురువు ఎవ్వరూ లేరు. నేను అహంకారంతో గురువునని భావించిన ఎడల నీవు పొందిన అవమానాలు కంటే నేను ఎక్కువ పొందవలసి ఉండును. మేము కురుంగుడ్డ నుండి వచ్చినప్పుడు శ్రీపాదుల వారు దశమహావిద్యలను గురించి సంక్షిప్తంగా చెప్పారు. మిగతా విషయాలు ఎప్పుడు ఎంతవరకు తెలియజేయబడవలెను అంతయును బోధపరచుబడునని చెప్పారు. దశమహావిద్యలలోని కాళి గురించి, ధూమావతి గురించి మీ వలన తెలుసుకున్నాను. అయ్యా, దయవుంచి నన్ను గురువుని చేయకండి. నేను కొన్ని విచిత్ర పరిస్థితుల్లో ఇచ్చట చిక్కుకున్నాను. వాటి నుంచి బయటపడ్డాను. శ్రీపాదుల వారు చిక్కులను కలిగించుటలో బహునేర్పరి, వాటి నుంచి తన భక్తులను బయటపడవేయుటలో బహుచమత్కారు. సదా శ్రీపాదవల్లభుని నామస్మరణ చేయుటయే ఇహపర సాధనం అని చెప్పాను. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయం.